Hi guys, welcome to PoojisTalks. For the first time నా వీడియోస్ కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే please make sure to subscribe. ఇంకా ఈరోజు అయితే మేమైతే ఊరికి వెళ్తున్నాం అనమాట. ఎందుకో మీకు ముందు ముందే తెలుస్తుంది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. అసలు కార్లో వెళ్ళాల్సింది కానీ బైక్ మీద వెళ్తున్నాం. ఎందుకంటే ఇంకా చాలామంది ఉన్నారు, కార్లో సరిపోమని చెప్పేసి ఇంకా మేము బైక్ మీద కూడా వెళ్తున్నాం అనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. అసలు చాలా డేస్ తర్వాత వెళ్తున్నాము. సంక్రాంతికి వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు అయినా 2 మంత్సే కదా, 2-3 మంత్సే కదా అనిపించవచ్చు. కానీ ఎందుకో ఎంత వెళ్ళినా సరే మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది ఊరికి. ఇంకా మేమైతే వెళ్ళే దారిలో మాకైతే లెమన్ సోడా కనిపించింది. ఇంకా అక్కడైతే ఆగినామన్నమాట. లెమన్ సోడా తాగి ఇంకా మేమైతే నెక్స్ట్ స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగ్ ఏం తినకుండా ఇది తాగేసరికి నాకైతే ఎలానో అనిపించింది. ఎలాగో అలా తాగేసి మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. బైక్ కదా, కొంచెం అక్కడక్కడ ఆగి వెళ్తేనే బెటరు. మా ఊరికి వెళ్ళడానికి అయితే అట్లీస్ట్ ఒక 1.5 అవర్ అయినా పడుతుంది. 1.5 అవర్ ఏం కాదు కానీ 1 అవర్ అయినా పడుతుంది. ఇంకా మేమైతే ఊరికైతే వచ్చేసామన్నమాట. మా ఊరైతే ఇలా ఉంటుంది. నేనైతే చిన్న చిన్న క్లిప్సే పెడతానన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే తిన్నామన్నమాట. ఇంకా ఈ గ్యాప్లో మా పిన్ని ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసేసుకున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. మేమైతే చెట్ల కిందకి వెళ్తున్నాం అనమాట. ఇంకా మేమైతే ఎప్పుడు ప్రతిసారి మా చలకలోనే వెళ్తాం. చాలామంది ఇంకా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ చాలామంది ఒకటే దగ్గర వెళ్తారు. మేమైతే అలా కాదు, మా 3 ఫ్యామిలీస్ మాత్రం మేము మా చలకలోకి వెళ్తాము. మాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. మేము 3 ఫ్యామిలీస్ ఉన్నా సరే మాకు నచ్చినట్టు మేము ఉంటాము. ఇంకా ఇక్కడైతే ఎందుకు ఇలా ఉందంటే మా చుట్టూ మేమైతే లాస్ట్ టైము మా చిలకలో అయితే జొన్న రొట్టెలు ఉంటుంది కదా, జొన్నలు అవైతే వేశారనమాట. అవైతే క్లీన్ చేయలేదు కాబట్టి అలా ఉండి. ఇంకా మేము వచ్చే 30 మినిట్స్ ముందే మా అన్నయ్య వాళ్ళకి చెప్పాం, వాళ్ళు వచ్చి అంతా క్లీన్ చేసేసారనమాట. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్ మా మమ్మీ వాళ్ళని తీసుకురావడానికి అయితే వెళ్ళారు మా అన్నయ్య వాళ్ళు. ఇంకా మా డాడీ వాళ్ళు అయితే పూజ స్టార్ట్ చేసేసారు.
వనదేవత ఏడుగురు అమ్మవార్లు వనదేవతలు వచ్చే కొత్త సంవత్సరం అంత సుఖ సంతోషాలతో అంత మంచి జరగాలని అమ్మవారికి మొక్కి ఈ వన భోజనాలు కార్యక్రమాలు ఉంటాయి.
ఎవరి జనలాలు చేసుకుంటారు.
అంతే.
నిజంగా నాకు అసలు చెట్ల కిందకి ఎందుకు వెళ్తారో నాకు ఇప్పటికీ తెలీదు. అంటే నేనేమనుకున్నానంటే చెట్ల కిందకి ఇలా ఒక రోజు అలా మంచిగా స్పెండ్ చేసి రావచ్చు అలా అనుకుని వెళ్తారు అనుకున్నాను. కానీ ఇది రీజన్ అన్న అయితే నాకు ఇప్పటివరకు తెలీదు, మా డాడీ చెప్పే వరకు. మీరు కూడా నాలానేనా కింద కమెంట్ చేసేయండి. ఇంకా మా డాడీ వాయిస్ ఎందుకు పెట్టానంటే ఇంకా తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుందేమో అని చెప్పేసి అలా అయితే పెట్టాను అనమాట. ఇంకా మేము వెళ్ళిన లొకేషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మా చిలకలో మాత్రమే ఇలా ఉంది, క్లీన్ చేపించలేదు కాబట్టి చేపియాల్సింది అసలు, కానీ టైం లేక చేపించలేదు. ఇంకా చూడ్డానికి మీకు అలా కనిపిస్తుందేమో కానీ మా చుట్టుపక్కల, కానీ మాకైతే అక్కడ మంచిగా ఉండే ఎన్విరాన్మెంట్ అంతా. మేమైతే క్లీన్ చేసుకున్నాం కదా మొత్తం. ఇంకా మాకైతే మంచిగా చల్లగాలి అయితే ఇంకా ఎక్కువ వచ్చింది. ఇంకా దాని ముందు రోజే మా ఊర్లో వర్షం కూడా పడిందంట, అందుకే ఇంకా చల్లగా ఉండే అసలు. ఇంకా నెక్స్ట్ అయితే మేము కోడినైతే కోసేస్తున్నారు అనమాట మా డాడీ వాళ్ళు. ఇలా రక్తం ఎందుకు తీస్తున్నారంటే ముందు ముందు మీకు తెలుస్తుంది, అంటే నల్ల అంటారు కదా, మేమైతే సలోయ్ అంటాం అనమాట. చాలా బాగుంటుంది.
రెసిపీ ఎవరికన్నా కావాలంటే కమెంట్ చేసేయండి. కావాలంటే వీలుంటే మా మమ్మీతో కూడా నేను చేసి వీడియో అయితే తీసి పెడతానమాట. ఇంకా నెక్స్ట్ అయితే రక్తం ఇలా పోసారనమాట ఆ దేవతల ముందు. ఇంకా యాజ్ యూజువల్ మంచిగా పూజ చేసేసుకోవడమే, హారతి ఇచ్చి. ఇంకా ఇలా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సైడ్ అయితే మేము ఇలా చేసుకుంటాము, మీరు ఎలా చేసుకుంటారో కింద కమెంట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కోడి పైన ఫెదర్స్ ఉంటాయి కదా, అవి తీయడానికి అయితే వేడి వాటర్ అయితే పెట్టేశారనమాట. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే రాలే, మా మమ్మీ వాళ్ళు వచ్చే గ్యాప్లోనే ఇదంతా మా బాబాయ్ ఇంకా మా డాడీయే చేస్తున్నారనమాట మొత్తం. ఇంకా మీకు కంప్లీట్గా చూపిస్తున్నాను ఎలా చేస్తున్నారని. చిన్న చిన్న క్లిప్సే తీసాను, ఎక్కువ కూడా తీయలేదు, ఎందుకంటే మా ఇంట్లో ఎవరికి తెలియదు కదా నేను ఇలా చేస్తున్నానని చెప్పేసి, అందుకే వాళ్ళకి తెలియకుండా తీసాను అనమాట. కానీ మా చెల్లె సపోర్ట్ అలా మా తమ్ముడు వాళ్ళకి తెలుసు కాబట్టి కొంచెం హెల్ప్ అయింది నాకు. ఇలా మొత్తం కాల్చుకుంటారనమాట, నీట్గా కడిగేసుకొని ఇంకా కోసేసుకోవడమే. మీకు నిజంగా బాయిలర్ కోడి అంటే ఇష్టమా, నాటుకోడి అంటే ఇష్టమా కమెంట్ చేసేయండి. నాకైతే నాటుకోడి అంటేనే ఇష్టం. ఇంకా లివర్ని అయితే మంచిగా బొగ్గులోనే అంతా ఫ్రై చేసుకుంటారనమాట. ఎలా చేస్తారో నాకు తెలియదు, అది కూడా తీయలేదు. ఇంకా అలా మొత్తం ఫ్రై చేసేసుకొని ఇంకా అమ్మవారికి అయితే పెడతారనమాట ప్రసాదంగా. ఇంకా కళ్ళు మందు ఇవి కూడా పోస్తారు. అసలు యాక్చువల్లీ ఏమైందంటే ఆ కళ్ళు పోసేటప్పుడు కొంచెం హారతి కర్పూరం బిళ్ళ ఉంటుంది కదా, దాని మీద అయితే పడిందనమాట. అది ఎంత వెలిగించినా వెలగట్లేదు, అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే అగరబత్తి అయినా వెలిగిద్దామని చెప్పేసి వెలిగిస్తున్నారనమాట. మేమైతే సండే రోజు వెళ్ళామన్నమాట. ఇంకా నాకైతే ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట రేపటి నుంచి. అయినా సరే ఇలాంటివి చిన్న చిన్నవి ఏమైనా ఉంటే అస్సలు మిస్ అవ్వద్దబ్బా. విలేజ్ అయినా సరే, ఇట్లా చెట్ల కిందకి అయినా సరే, ఫ్యామిలీతో ఏదైనా ఉంటే కంపల్సరీ వెళ్ళండి మీరు కూడా. ఇంకా ఇక్కడ మా మమ్మీ వాళ్ళు మాట్లాడేది వినండి ఒకసారి.
మటన్ కర్రీ, తలకాయ కర్రీ.
మేమైతే మా ఫ్యామిలీలో ఇలానే ఫన్నీ ఫన్నీగా ఉంటామన్నమాట. ఇంకా వాళ్ళైతే ఏమేమి కర్రీ చేస్తున్నారో చూపిస్తున్నారు. నాటుకోడి అయితే అసలు చేయడానికి చాలా టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది. బాయిలర్ కోడి కన్నా ఇంకా బాగుంటుంది. ఇంకా మేమైతే వంట ఇవైతే చేసుకుంటున్నాం అనమాట. మటన్, ఇంకా నాటుకోడి కర్రీ, ఇంకా నల్ల అంటారు కదా సొలోయి. ఇంకా ఇక్కడైతే మేము ప్రసాదం అయితే పెట్టేసామన్నమాట. ఇలా కళ్ళు ఇంకా మందు పెట్టి ఇలా మొక్కుకుంటాం మేమైతే. మీరు ఎలా మొక్కుకుంటారో కూడా కింద కమెంట్ చేసేయండి. ఇంకా ఇలా చూసి కూడా బ్యాడ్గా అనుకోవద్దు, ఇవైతే మా కల్చర్లో అయితే ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా మీరు కూడా ఇలానే చేస్తారా లేదో కమెంట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ పూజ అయితే మొత్తం అయిపోయింది ఇప్పుడు. ఇంకా ఇదైతే ప్రసాదంగా ఇస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ గైస్, నాకైతే చాలా ఇష్టం. ఇంకా మేమైతే అలా కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేశాను అనమాట. మా అమ్మమ్మ తనకు అసలు ఆ ఎఫెక్ట్ ఎలా వచ్చిందో కూడా అర్థం కావట్లేదు, అందుకే అలానే చూస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ చెప్పాను కదా మా పెద్దమ్మ వాళ్ళది పొలాలు ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ అలా తిరిగేసి వద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇంకా ఇక్కడ వంట అయితే అయిపోయింది. నల్ల అని చెప్పాను కదా, అదే సొలోయ్ అదనమాట. ఇది జొన్న రొట్టెలోకి అయితే కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
ఇంకా ఫాస్ట్గా తినేసి నేనైతే మా పిన్ని వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాను అనమాట. వాళ్ళది కూడా మా ఊరే. వాళ్ళు కూడా ఈరోజే బయటికి వెళ్ళారు, అంటే చెట్ల కిందికి. ఇంకా వాళ్ళు వెళ్ళిన దగ్గర అయితే, అంటే వాళ్ళు కూడా వాళ్ళ చిలకలోనే వెళ్ళారు. వాళ్ళకైతే మామిడికాయ చెట్టు ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మామిడి పళ్ళు అయితే కోసుకొచ్చాము నేను మా చెల్లి. ఇంకా ఇంటికి వచ్చి మంచిగా కోసేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే నా ఫస్ట్ మ్యాంగో అనమాట ఈ సమ్మర్ సీజన్లో. ఇంకా నెక్స్ట్ అయితే మేము సిటీకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మేము వచ్చే దారిలో మాకైతే ఫలూదా కనిపించింది. మేమైతే చాక్లెట్ ఫలూదా తీసుకున్నాం అనమాట. చాక్లెట్ ఫ్లేవర్ బాగుండే. నేనైతే ఫర్ the first time falooda తిన్నాము. అది తిన్నామో తాగడం అంటారో నాకైతే తెలియదు కానీ ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇదే అనమాట ఈరోజు వ్లాగ్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేసేయండి. Do follow for more. Bye guys, stay tuned for more videos.